అందరికీ నమస్కారం. మనందరికీ ఈరోజు ప్రేమపాత్రుడు, అందరూ అభిమానించదగ్గ నటుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో, ఆయన అడుగుజాడలతో, ఆయన క్రమశిక్షణతో, ఆయన నిబద్ధతతో పైకొచ్చినటువంటి వ్యక్తి మురళీమోహన్ గారి యొక్క ఈ యొక్క స్వర్ణోత్సవ సభ అందరికీ అభినందనీయం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులు పద్మవిభూషణ్ గ్రహీత మన తెలుగు బిడ్డ వెంకయ్యనాయుడు గారికి, అదేవిధంగా పూజ్యులు నా ఉన్నతికి దోహదపడి నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో బాబు గారి యొక్క సహకారంతో మీ అందరి దగ్గర నిలబడేటటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ కళా వేదిక కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇటువంటి మహా కార్యక్రమాలకి నన్ను ఆ మంత్రివర్గంలో సహకరించినటువంటి పూజ్యులు బాబు గారికి, ఈ మురళీమోహన్ గారి యొక్క అభిమానులందరికీ, చిత్రసీమలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మురళీమోహన్ గారు మీరందరూ అనుకున్నట్టుగానే నిండా నూరేళ్లు కాకుండా ఇంకా ఆ భగవంతుడు ఎక్కువ ఆయుష్ ఇవ్వాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు. Thank you.
Sir, thank you sir, మా మాటని మన్నించి మాట్లాడినందుకు. ఆ తర్వాత ఇప్పుడు శ్రీ సుజనా చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభని అలంకరించిన పద్మవిభూషణ గ్రహీత వెంకయ్యనాయుడు గారు, నాకు రాజకీయాల్లో ఆహాలు నేర్పించిన మా గురువు గారు చంద్రబాబు నాయుడు గారు, పార్లమెంట్లో పార్లమెంటేరియన్గా నన్ను ఒక డిసిప్లిన్ నేర్పించిన వెంకయ్యనాయుడు గారు కూడా, మరియు నా క్లాస్మేట్ మురళీమోహన్ గారు, అందరూ ఆయన సినిమా జీవిత చరిత్ర గురించి చెప్పారు. మేమిద్దరం కలిసి 5 సంవత్సరాలు పార్లమెంట్లో కలిసి పనిచేసుకున్నాం. నిజంగా ఆయన ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ లాగా, డిసిప్లిన్డ్ స్టూడెంట్ లాగా పార్లమెంట్కి వచ్చేవారు అన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఎన్నో ప్రశ్నలు అడుగుతూ చాలా పద్ధతిగా, అంటే ఆయన్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా అందరూ కూడా పార్లమెంటేరియన్స్ అలా ఉండాలి అని అనుకునే విధంగా ఉండేవారు. అలాగే వేదికను అలంకరించిన పెద్దవారందరికీ కూడా నా అభినందనలు. ఈ సందర్భంగా మురళీమోహన్ గారి గురించి చెప్పాలంటే ఆయన నవ్వే ఆయన జీవితం అని చెప్పొచ్చు. ఆయన 100 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు కళాజ్యోతి శ్రీమతి జయచిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మనందరికీ ఈరోజు ప్రేమపాత్రుడు, అందరూ అభిమానించదగ్గ నటుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారి యొక్క ఆశీస్సులతో, ఆయన అడుగుజాడలతో, ఆయన క్రమశిక్షణతో, ఆయన నిబద్ధతతో పైకొచ్చినటువంటి వ్యక్తి మురళీమోహన్ గారి యొక్క ఈ యొక్క స్వర్ణోత్సవ సభ అందరికీ అభినందనీయం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులు పద్మవిభూషణ్ గ్రహీత మన తెలుగు బిడ్డ వెంకయ్యనాయుడు గారికి, అదేవిధంగా పూజ్యులు నా ఉన్నతికి దోహదపడి నన్ను ఇంత వాణ్ణి చేసినటువంటి ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో బాబు గారి యొక్క సహకారంతో మీ అందరి దగ్గర నిలబడేటటువంటి అవకాశం, ముఖ్యంగా ఈ కళా వేదిక కావచ్చు, రింగ్ రోడ్డు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, ఇటువంటి మహా కార్యక్రమాలకి నన్ను ఆ మంత్రివర్గంలో సహకరించినటువంటి పూజ్యులు బాబు గారికి, ఈ మురళీమోహన్ గారి యొక్క అభిమానులందరికీ, చిత్రసీమలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మురళీమోహన్ గారు మీరందరూ అనుకున్నట్టుగానే నిండా నూరేళ్లు కాకుండా ఇంకా ఆ భగవంతుడు ఎక్కువ ఆయుష్ ఇవ్వాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు. Thank you.
Sir, thank you sir, మా మాటని మన్నించి మాట్లాడినందుకు. ఆ తర్వాత ఇప్పుడు శ్రీ సుజనా చౌదరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభని అలంకరించిన పద్మవిభూషణ గ్రహీత వెంకయ్యనాయుడు గారు, నాకు రాజకీయాల్లో ఆహాలు నేర్పించిన మా గురువు గారు చంద్రబాబు నాయుడు గారు, పార్లమెంట్లో పార్లమెంటేరియన్గా నన్ను ఒక డిసిప్లిన్ నేర్పించిన వెంకయ్యనాయుడు గారు కూడా, మరియు నా క్లాస్మేట్ మురళీమోహన్ గారు, అందరూ ఆయన సినిమా జీవిత చరిత్ర గురించి చెప్పారు. మేమిద్దరం కలిసి 5 సంవత్సరాలు పార్లమెంట్లో కలిసి పనిచేసుకున్నాం. నిజంగా ఆయన ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ లాగా, డిసిప్లిన్డ్ స్టూడెంట్ లాగా పార్లమెంట్కి వచ్చేవారు అన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఎన్నో ప్రశ్నలు అడుగుతూ చాలా పద్ధతిగా, అంటే ఆయన్ని చూసి మిగిలిన వాళ్ళు కూడా అందరూ కూడా పార్లమెంటేరియన్స్ అలా ఉండాలి అని అనుకునే విధంగా ఉండేవారు. అలాగే వేదికను అలంకరించిన పెద్దవారందరికీ కూడా నా అభినందనలు. ఈ సందర్భంగా మురళీమోహన్ గారి గురించి చెప్పాలంటే ఆయన నవ్వే ఆయన జీవితం అని చెప్పొచ్చు. ఆయన 100 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు కళాజ్యోతి శ్రీమతి జయచిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.